హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులకు ఒక వ్యక్తి కారణంగా పెను ప్రమాదమే పొంచి ఉంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరి వారం చాలా వరకు కూడాను అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే గనక భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అయితే అసలు తులారాశి వారి జాతకుల యొక్క గోచార ఫలితాలు జూన్ మాసం చివరి వారంలో ఎలా ఉన్నాయో, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో, లేకుంటే మీకు రాబోతున్న ఆ ప్రమాదం ఏమిటో, ఆ వ్యక్తి ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. జూన్ మాసం చివరి వారంలో తులారాశి వారి జాతకులు మీరు చాలా కాలంగా సాధించాలి అని ప్రయత్నిస్తున్న పనులను పూర్తి చేస్తారు. మీరు శత్రువుల వల్ల ఇబ్బంది పడినట్లయితే గనక ఈ యొక్క మాసం చివరి వారంలో సమస్య ముగిసే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కుజుడు తన రాశిలోకి ఈ మాసంలో చివరి రోజున ప్రవేశంతో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. దీనివల్ల మీ ఇంట్లో ఉద్రిక్తతలు తొలగిపోతాయి. మీరు ఒక పెద్ద సమస్యకు పరిష్కారం గురించి ముఖ్యమైన తీర్మానాలు చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారి కోసం ఈ మాసం చివరి వారం చాలా వరకు అనుకూలంగా చెప్పడం జరుగుతుంది. మీరు నిర్వహణ సంబంధిత పనిలో ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉండవచ్చును. అలాగే ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యుల నుంచి సమ్మతిని పొందే అవకాశం ఈ జూన్ మాసంలో చివరి వారంలో తులారాశి వ్యక్తులకు బాగా కనిపిస్తుంది. అనుకూల సమయంగా చెప్పొచ్చును. దిగుమతి ఎగుమతికి సంబంధించిన పనిలో మీ యొక్క భాగస్వామ్యం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మీ యొక్క వర్కింగ్ స్టైల్ ని మెరుగుపరుచుకోవడానికి మీకు చాలా వరకు కూడాను అత్యున్నత అవకాశాలు లభిస్తాయి. ఉన్నత పదవుల్లో ఉన్నవారు తమ యొక్క కీర్తి ప్రతిష్టల గురించి ఆందోళన చెందుతారు. ఈ చివరి వారంలో మీ జీవిత భాగస్వామితో మీకు కాస్త విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీ బంధంలో అస్సలు సహించొద్దు. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్యలో కాస్త విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అనవసరపు చర్చలకు దూరంగా ఉండాలి. తులారాశి వారి జాతకులు అవివాహితులు అయితే గనక వివాహ నిర్ణయానికి అస్సలు తొందరపడవద్దు. అయితే జీవిత భాగస్వామి విషయంలో మాత్రం మీరు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు చొరబాటు కానివ్వద్దు. అలాగే వివాహ ప్రయత్నం విషయంలో కూడాను ప్రేమ వివాహం అయితే గనక ఖచ్చితంగా ప్రేమికులకు ఇరువురికి మధ్య కూడాను కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ ఇబ్బందులను దీర్ఘకాలిక ఇబ్బందులుగా మార్చేందుకు ఒక వ్యక్తి ప్రమేయం జరుగుతుంది. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ శత్రువుల విషయంలో అలాగే స్నేహితుల విషయంలో కూడాను చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు చర్చలు చేయొద్దు. జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి బంధం కాస్త మీకు సడలే అవకాశం కనిపిస్తుంది. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు తీసుకురావద్దు. అయితే ఆడ స్నేహితులు కానీ మగ స్నేహితులు కానీ మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో కాస్త చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. వారు ఉద్యోగంలో మీ సహోద్యోగులు కావచ్చు, లేకపోతే గనక మీ స్నేహితులే కావచ్చు, లేదా నూతనంగా పరిచయమైనటువంటి వారు కూడా కావచ్చును. వ్యాపార లావాదేవీల్లో ఉన్న తులారాశి వారి జతకులు ఎవ్వరు ఏ రంగాల్లో ఉన్నా కూడాను మీరు నూతనంగా పరిచయం అయ్యే వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే మీరు పలు కీలక నిర్ణయాలు తీసుకునే సమయంగా ఈ జూన్ చివరి మాసంలో చెప్పడం జరుగుతుంది. అయితే నిర్ణయాలు మాత్రము సాధ్యమైనంత వరకు సొంత నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంటే గనక కుటుంబ సభ్యుల సలహా మాత్రమే పరిగణలోకి తీసుకోండి. బయట వ్యక్తులు కావచ్చు, మిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వ్యాపారంలో భాగస్వామ్యులు కావచ్చు, ఉద్యోగంలో సహోద్యోగులు కావచ్చు, ఎందరెందరో మీకు అనేక రకాలైనటువంటి సలహాలు ఇవ్వడం కోసం వేచి చూస్తూ ఉన్నారు. వారి సలహాలు పరిగణలోకి తీసుకుంటే ఇక అంతే సంగతులు. జూన్ చివరి మాసంలో ఇటువంటి విచిత్ర పరిస్థితులు తులారాశి వారి జాతకులకు రాబోతూ ఉన్నాయి. కావున ఈ సమయంలోనే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే గనక పెను ప్రమాదం పొంచి ఉన్నది. భవిష్యత్తులో మీకు చాలా వరకు కూడాను ఇబ్బందులు వస్తాయి. ఈ ఒక్క వారం జాగ్రత్తగా ఉంటే గనక జీవితం బాగుంటుంది. మీ జీవితం తిరగబడుతుంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయిన చందాన మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. లేకపోతే గనక ఎన్నో రకాల ఇబ్బందులు చవి చూడాల్సి వస్తుంది. చేజేతులారా మీ జీవితం పాడు చేసుకున్న వారు అవుతారు. కావున ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త. అలాగే మాట సహాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, ఈ యొక్క వారం మీకు అస్సలు మంచిది కాదు. కావున ఈ యొక్క సమయంలో ఎవ్వరికి ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో అనవసరపు సలహాలు కూడా అస్సలు ఇవ్వద్దు. మీ వలన, మీ సలహా వలన ఎదుటి వారు నష్టపోయారు అనే నింద కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. అలాగే అప్పుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో చేసిన అప్పుల తాలూకా ఏదైతే అప్పులు ఉన్నాయో అవి అన్ని కూడాను మీరు తీర్చేస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు బాగుంటుంది. కావున కానీ ఏదో ఒక రకంగా అప్పులు తీసుకోవాలి అనే విచిత్ర పరిస్థితి మీకు ఈ వారంలో ఏర్పడుతుంది. ఆ యొక్క అప్పుల నుంచి బయటపడండి. సాధ్యమైనంత వరకు అప్పులు తీసుకోవద్దు. అలాగే ఎవరికి మాట సహాయం డబ్బుల విషయంలో ఇవ్వద్దు. ఇలా ఇస్తే గనక వారు మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. స్నేహితులే కావచ్చు, సన్నిహితులే కావచ్చు, డబ్బు చాలా వరకు కూడాను పాపం చేయిస్తుంది. కావున డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారి లేని స్థితి మిమ్మల్ని మోసం చేసే పరిస్థితులకు కూడా తీసుకొస్తుంది. కావున ధన సహాయం చేయొద్దు. మాట సహాయం కూడా ఎంతలో ఉండాలో అంతలోనే పరిమితులకు తగ్గ మాట సహాయం చేయడం మంచిదిగా తులారాశి వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది.
ఏది ఏమైనప్పటికీ రాహువు రెండవ ఇంట్లో ఉండడం గమనించదగ్గ విషయం. ఇది మీ మాటలు మరియు చర్యలు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు కూడా దారితీస్తుంది. అటువంటి అపార్థాలు నివారించడానికి కుటుంబ జీవితం సాఫీగా సాగేందుకు చేతనైనంత ప్రయత్నం చేయడం మంచిది. మరొక వైపు ఈ సమయము మీ తోబుట్టువులకు ముఖ్యమైన వాగ్దానాన్ని కలిగి ఉంటుంది. వారు ఎంచుకున్న రంగంతో సంబంధం లేకుండా వారు చెప్పుకోదగ్గ విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తుంది. వారు తమ ప్రయత్నాల్లో పురోగతి కోసం ప్రయత్నిస్తున్నందున వారి ధైర్యం మరియు సంకల్పం విలువైన ఆస్తులుగా ఉంటాయి. ఈ జూన్ మాసంలో చివరి వారంలో తులారాశి వారికి కెరియర్లో మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మీ పనిపై దృష్టి సారించడము, కార్యాలయానికి అంతరాయం కలిగించే బహుళ వ్యక్తులతో సంబంధం లేని చర్చలు మరియు పరస్పర చర్యల వంటి పరధ్యానాలను నివారించడం చాలా అవసరం. అయితే మీ సహోద్యోగులు మద్దతుగా ఉంటారు. ఇది చెప్పుకోదగ్గ విషయము. మీ ఉద్యోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. వారి సహాయంతో మీరు ఎంచుకున్న పనులను మరింత ప్రభావవంతంగా మారతాయి. సకాలంలో పూర్తి చేయడానికి వీలు కల్పిస్తుంది. కానీ నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీతో స్నేహం చేస్తున్న వారి విషయంలో అప్రమత్తంగా ఉండండి. వారి సలహాలు ఏ విషయంలో కూడా తీసుకోవద్దు. మూడవ ఇంట్లో పదవ ఇంటిని పాలించే కుజుడు స్థానము అదనపు కృషి చేయడం మీ పని స్థితిని మెరుగుపరుస్తుందని గట్టిగా చెప్పడం జరుగుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ఈ మాసంలో. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ఈ మాసంలో చివరి వారంలో. కావున పెట్టుబడులు పెట్టడానికి శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. ఏడవ ఇంటిని పాలించే రవి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల పెరిగిన ఆనందాన్ని మరియు గణనీయమైన వ్యాపార అవకాశాలను బహుశా ప్రభుత్వ రంగం నుండి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మాసంలో చివరి వారంలో రవి, శుక్రుడు మరియు బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు వ్యాపార విజయం మరింత మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మాసంలో చివరి వారంలో తులారాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూస్తే గనక చాలా వరకు స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంది. మీరు మీ ఇంటి ఆనందానికి మరియు గృహ ఖర్చులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంలో చాలా సహాయపడుతుంది. అయినప్పటికీ పెరిగిన ఖర్చుల కారణంగా అనవసరమైన దానికంటే ఎక్కువగా ఖర్చు చేసినట్లు మీరు భావించే సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే వ్యాపార సంబంధిత లావాదేవీల్లో ఎవరైనా మూడో వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు మీరు తీసుకునే ప్రయత్నం చేయొద్దు. అలాగే మీ పనిని ఎదుటి వారికి అప్పగించే ప్రయత్నం కూడా చేయొద్దు. మీ పనిని స్వయంగా మీరే చేసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి తత్ఫలితంగా కుంటుపడుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా జూన్ మాసంలో చివరి వారంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో, ఏ వ్యక్తి వలన ప్రమాదం కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.